హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు రెండు ముఖ్యమైన విషయాలు అయితే చెప్పబోతున్నానండి. ఇద్దరు కామెంట్ చేశారండి. ఒక బ్రదర్ ఏమో జుట్టు రాలడానికి, ఏదైతే జుట్టు రాలుతుందో <coughs> దాన్ని ఆపడానికి ఏమన్నా చెట్లు ఉన్నాయో వాటి గురించి చెప్పమని ఒక బ్రదర్ కామెంట్ చేశారు. ఇంకొకటి, మొన్న నేను ఒక వీడియో చేశాను కదా, మన తమ్ముడు పొట్టిగా ఉంటే దాన్ని ఎలా పెంచుకోవాలనేసి చెప్పడం జరిగింది, హైట్ ఎలా పెంచుకోవాలనేసి. అయితే ఒక బ్రదర్ కామెంట్ చేశారండి, మన తమ్ముడు ఏదైతే పొట్టిగా ఉంటాడో దాన్ని హైట్ పెంచుకోవడం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదన్నా, సో ఈ కామెంట్కి మళ్ళీ రిప్లై చెప్పనేసి చెప్పడం జరిగింది. సో వారికైతే నేను చెప్పాను, నెక్స్ట్ వీడియో చేసినప్పుడు దాని గురించి వివరిస్తాను. సో చాలామందికి ఈ డౌట్ అనేది ఉంటుందండి. ఓకే, ఆ డౌట్ని నేను క్లియర్ చేస్తాను. వీడియో చివరి దాకా చూడండి. ఇంత మంచి వీడియో మీకు ఎవరు చెప్పరు అంత వివరంగా. ఎవరికైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇటు చూడండి. సో ఈ ప్రాబ్లం గురించి వీడియోలో చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్క వీడియోలోనండి. ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడ్డాని కూడా చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకటి చెప్తానండి. అప్పట్లో కూడా అంటే మా తాతలు మన తాతలు ముత్తాతలు హయాంలో కూడా ఈ పరిస్థితి అనేది ఈ సమస్య అనేది ప్రతి ఒక్కరికి వచ్చేవారంట. వచ్చినప్పుడు అప్పట్లో అయితే హాస్పిటల్ ఉండకపోయేది, ఎక్కడో దూరం ప్రాంతాల్లో ఉండేవి. సో దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు అక్కడికి వెళ్ళాలంటే చూపించుకోవాలంటే అంత సాధ్యం కాని పని. అప్పుడు వాళ్ళు ఎలా గ్రహించేవారు అంటే, అప్పట్లో సమస్య ఎలా వచ్చిందని గ్రహించేవారంటేనండి, మా తాత చెప్పేది, అప్పుడు కూడా మాకు అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్య ఎలా వచ్చిందనేసి మేము అనుకునే వాళ్ళం. అంటే ఎవరికైతే జుట్టు బాగా రాలిపోతుందో సో వారికి ఏదైతే ఈ సమస్య అనేది ఖచ్చితంగా లోపిస్తుంది. వాళ్ళకి తెలియదు, జుట్టు రాలిపోతుంది అనుకుంటారు, కానీ ఆ జుట్టు దేనివల్ల రాలిపోతుంది అనేసి ఎవరికి తెలియదు. జుట్టు రాలిపోతే ఏదైనా తక్కువైతేనే కదా రాలిపోతుంది. ఇప్పుడు మనం ఒక చెట్టును నాటామనుకోండి, ఆ చెట్టుని మనం నీరు ప్రతిరోజు పోయకపోతేనే కదా ఆ చెట్టు అనేది ఎండిపోద్ది. లేదా వస్తుందని మనకు తెలిసినప్పుడు ఆకులు ఫస్ట్ రాలుతాయి కదండి. సో అటువంటి సమయంలో మనకు కూడా ఏదైతే కొన్ని సమస్యలు వస్తాయో ఆ సమస్య వచ్చింది మన దాంట్లో అన్నప్పుడు అది ముదిరేదాకా మనకు తెలియదు కాబట్టి ఫస్ట్ మన జుట్టు రాలిపోద్ది, చెట్లు ఆకు రాలిపోతాయి, మన జుట్టు రాలిపోద్ది, అంతే తేడా ఏం లేదల్లా. సో ఎవరికైతే జుట్టు బాగా రాలిపోతుందో వారికి ఖచ్చితంగా ఈ లోపం అనేది ఖచ్చితంగా వస్తుంది, కొన్ని రోజుల తర్వాత అయినా వస్తుందండి. ఓకే, సో ఇది అందరిలోనూ వర్తిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ కొంతమందికి మాత్రం ఖచ్చితంగా సమస్య అనేది వస్తుంది. సో అటువంటి వారికి ఏం చేయాలి, జుట్టు రాలకుండా ఎటువంటి ప్రయత్నాలు చేయాలి? ఈ జుట్టు రాలడం అనేది రెండు రకాలు ఉంటాయండి. జుట్టుకు సరైన ఏదైతే పోషకాలు ఉంటాయో అవి అందకపోవడం వల్ల, ఏదైతే లోపల నుంచి అన్ని మనిషి మొత్తం కుళ్ళిపోవడానికి ముందుగా ఏదైతే జరుగుతుందో అప్పుడు కూడా ఈ జుట్టు రాలడం జరుగుతూ ఉంటుందండి. సో అటువంటి వారికి ఈరోజు నేను దాన్ని ఎలా మనం నివారించుకోవాలి అనేసి చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, సాధారణంగా జుట్టు రాలిపోతూ ఉంటేనండి, ఓకే, సో ఒక్క నిమిషం అండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేవాళ్ళు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మొదటిగా చూస్తున్నారో మంచి మంచి వీడియోలు అయితే చేయబోతున్నాను, ఉంటాయి కూడా. సో ఏదైతే మీకు సమస్యలు ఉంటాయో ఆ సమస్య నుండి బయటపడడానికి కొంతమంది మనం ఏదైతే ఈ సమస్యల గురించి చెట్ల ద్వారానే మన పరిష్కార మార్గం చెప్తున్నాం కాబట్టి కొంతమంది మనల్ని కిందకి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి మాటలు, అటువంటి కామెంట్లు ఏదైనా ఉంటే మీరు పట్టించుకోకండి. చెట్టు ద్వారా ఏ సమస్య అయినా వెళ్ళిపోదు అని ఎవరైతే చెప్తారో వాళ్ళు నా దృష్టిలో మూర్ఖులండి. ఓకే, ఏ చెట్టు గురించి ఏ వీడియో చేసినా అది ఖచ్చితంగా మన పనికొస్తుంది. చెట్టు ద్వారా ఏదైతే సమస్య ఉంటుందో అది పోవడానికి మీకు తెలియదు, చాలా టైం పడుతుంది. ఓకే, సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ వేయండి, సపోర్ట్గా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జుట్టు, సాధారణమైన జుట్టు రాలడానికి ఏం పెట్టుకోవాలి, ఏది పెట్టుకుంటే కొంచెం నివారణ అనేసి జరుగుద్ది అనేసి మీకైతే వివరిస్తానన్నమాట. ఆ తర్వాత ఏదైతే రెండో వ్యక్తి ఎవరైతే కామెంట్ చేశారో మన తమ్ముడిని, మన పొట్టిగా ఉన్న తమ్ముడిని ఎలా పెంచుకోవాలి, పెంచుకోవడం ఏమన్నా ఉంటుందా అనేసి కూడా నేను వివరిస్తాను అనమాట. సో బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి మీకు అన్నీ వివరిస్తాను. సో ఎందుకంటే నన్నే ఇంతసేపు చూడాలంటే ఎవరి వల్ల కాదు, కొంచెం చెట్లని పుట్లని చూసుకుంటూ మంచి మంచి చెట్లను చూపిస్తాను, చెప్పుకుంటూ. సో మీరు కూడా కొంచెం ఎంజాయ్ చేయండి. ఓకే, చూడండి, మీకు సాధారణంగా జుట్టు రాలిపోదు అని ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం అరికట్టండి. రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి మనకు ఆ సమస్య వచ్చినప్పుడు, ఇంకొకటి సాధారణంగా. సాధారణంగా వచ్చినప్పుడు ఒకవేళ మీరు ఒక ప్రయత్నం అయితే చేసి చూడండి. అదేంటంటే గురిగింద అనేసి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ప్రతి ఒక్క శాస్త్రంలో గురిగింద తన గింజని తను చూసుకోదా, తన కింద ఉన్నది తను చూసుకోదని చెప్తారు కదా. ఆ విధంగా అంటే పైన ఎర్రగానో కింద నల్లగానో ఉంటుంది గురిగింజ. సో ఓకే, ఆ గురిగింజ ఆకు రసాన్ని అదేవిధంగా కలబంద తెలుసు కదా, ప్రతి ఇంట్లోనూ కలబంద అనేది ఉండడం జరుగుతుంది. ఈ గురిగింద ఆకు రసాన్ని అదేవిధంగా కలబందని కొబ్బరి నూనెలో మరిగించి తలకి రాసుకున్నట్లయితే జుట్టు రాలిపోవడం ఆగిపోద్దన్నమాట. సో ఈ ప్రక్రియ మీరు చేసిన తర్వాత మీ జుట్టు రాలిపోవడం ఆగితే పర్వాలేదు, ఇది సాధారణంగా మనకు జుట్టు అనేది రాలిపోతుంది అనేసి అనుకోండి. ఇది ఏదైతే ప్రక్రియ మీరు ఇప్పుడు నేను చెప్పిన ప్రక్రియ చేసిన తర్వాత సో మీ జుట్టు రాలడం ఆగకపోతే సో మీకు ఈ సమస్య అనేది ఉంటుందనేసి తెలుసుకోండి. ఓకే, సో ఈ విధంగా సాధారణంగా జుట్టు మీకు ఎవరికైనా ఈ విధంగా పెట్టిన తర్వాత ఆగిపోతే సో మీకు ఏ సమస్య లేదు. ఒకవేళ ఇలా నేను ఇప్పుడు చెప్పిన ఏదైతే గురిగిందాకు రసాన్ని అదేవిధంగా కలబందను కలిపి మరిగించి అది నెత్తికి పెట్టుకున్నట్లయితే జుట్టుకు సో ఆగిపోవడం ఉంటుందన్నమాట, జుట్టు రాలిపోవడం ఆగిపోద్ది. ఒకవేళ అలా చేసిన తర్వాత ఆగకపోతే సో మీకు మెయిన్ ప్రాబ్లం అనేసి దీని గురించి వస్తుంది. ఓకే, సో దీని గురించి వచ్చిన తర్వాత అంటే దీని గురించి ఎలా మనం ఆపాలనేసి ఒకటి చెప్తానండి. ఇక్కడ ఈ దగ్గరలో అయితే ఎక్కడ లేదనేసి అనుకుంటున్నాను. సో అంటే ఒకటి చూపిస్తాను. చూపించబోయే ముందు ఈ ప్రపంచంలో మనం <clears throat> మన తమ్ముడిని మనం హైట్ పెంచుకోవచ్చా అనేసి అనుకుంటే మాత్రం నేను ఆ వీడియోలో ఏదైతే ఆ బ్రదర్ కామెంట్ చేశారో ఆ వీడియోలో నేను చెప్పాను, 100%లో 50% మాత్రమే మనం కొంచెం, సో ఒకటి కొంచెం అయితే మనం అయితే దానికైతే ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనేసి నేను చెప్పడం జరిగింది. మన తమ్ముడు పొట్టిగా ఉంటే దాన్ని కొంచెం మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఎలా? బయట నుంచి కాదండి, లోపల నుంచి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అది లోపల నుంచి ట్రీట్మెంట్ చేస్తే ఖచ్చితంగా 50% వస్తుంది. అంటే మీరు నేను చెప్పిన దాంట్లో సగమైన వస్తుంది అన్నమాట. లోపల నుంచి ఏంటంటేనండి, ఒక్కసారి మీరు ఒక ఆ బెలూన్ని తీసుకోండి. బెలూన్ని తీసుకుంటే ఆ బెలూన్ని మనం ఆ లోపల నుంచి గాలి ఊదితేనే ఆ బెలూన్ అనేది ఉబ్బడం జరుగుతుంది. ఓకే, ఇలా ఉబ్బడం జరుగుతుంది. కానీ బయట నుంచి మనం దాన్ని గుంజితే చిరిగిపోద్ది అన్నమాట. సో దాని మార్గం ఏంటి, లోపల నుంచి గాలి వస్తేనే ఆ బెలూన్ అనేది ఉబ్బుద్ది అన్నమాట. ఓకే, ఎంత కావాలో అంతే. ఇది కూడా అంటేనండి, ఏదైతే ఉంటుందో అది లోపల నుంచి వస్తేనే అక్కడ మొత్తం లబ్బర్ ఏరియా అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఆ లబ్బర్ ఏరియాని లోపల నుంచి వస్తే అక్కడ ఎముకలు ఏమీ ఉండదు కాబట్టి సో లోపల నుంచి చేస్తే బాగుంటుంది. ఓకే, అది ఎలానో కూడా ఇప్పుడు చెప్పబోయేది కూడా మీకైతే వర్తిస్తుంది. ఎక్కడైనా ఉందా లేదా అనేసి చూద్దాం, అది ఎలా మనం లోపల నుంచి ఇంక్రీజ్ చేసుకోవాలి. అదేవిధంగా మనకి ఏదైతే ఈ సమస్య అవుతుందో జుట్టు రాలిపోవడం కూడా ఆగిపోద్ది అన్నమాట. ఓకేనా? సో ఇక్కడ ఎక్కడైతే లేదు ఫ్రెండ్స్, మొత్తం ఎతికాను అన్నమాట సైడు. సో అక్కడి నుంచి ఎత్తుకుని వస్తున్నాను, లేదు ఉండొచ్చు కానీ ఇప్పుడే వస్తాయి. ఇప్పుడు వర్షాకాలం కదా, సో ఇప్పుడే బయటకు వస్తాయి అన్నమాట. ఇంకా 4 రోజులకైతే అవి మనకు తెలుస్తాయి. అదేంటో కాదండి, అడవి దొండ తెలుసు కదా, మన ఇంట్లో పండించే దొండకాయలు కాదు, అడవి దొండ. అడవి దొండలో ఉన్నంత శ్రేష్టకరమైనది ఎక్కడ ఏ దాంట్లో ఉండదండి. ఒక చిన్న యాపిల్ లెక్క ఉంటుందండి, అడవి యాపిల్ లెక్క ఉంటుంది. దాని ఏదైతే అడవి దొండ మీరు పండు పండి ఇక్కడ తిన్నట్లయితే అద్భుతమైన ఫలితం అనేది రావడం జరుగుతుంది. మీ శరీరంలో ఏదైతే తక్కువ పడ్డదో ఆ తక్కువ పడ్డ అన్నిటినీ అది పెంచుతుందన్నమాట. మీ శరీరానికి ఏదేది కావాలో అన్నీ అందిస్తుంది, చెడు ఏదైతే ఉంటుందో వాటన్నీ బయటికి తీసేస్తుంది అన్నమాట. సో అడవి దొండ గనక మీరు గనక తిన్నట్లయితే సో పుష్కలంగా మీకైతే అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరైతే చూస్తారన్నమాట. సో అడవి దొండ ఎక్కువగా తినడం వల్ల సో మీ జుట్టు రాలిపోవడం, ఓకే, సో ఆ సమస్య ద్వారా జుట్టు రాలిపోతాయని చెప్పాను కదా, ఆ సమస్య ద్వారా ఏదైతే జుట్టు రాలిపోవడం జరుగుతుందో సో అటువంటి వాటిని అరికడుతుంది. సో మీరు యాక్టివ్గా ఉండడానికి కూడా పనిచేస్తుంది అన్నమాట అడవి దొండ. ఓకే, సో అడవి దొండ చాలా చాలా ఉపయోగపడుతుంది మన ఎముకలకు కానీ, అంటే ఇరిగిపోయిన వాటికి, అదేవిధంగా చాలా విధాలుగా పనికి వస్తుంది. ఓకే, అడవి దొండ మీకు కాసినప్పుడు కూడా చూపిస్తాను. నేను ఒక 2 వీడియోలు చేశానండి అడవి దొండ గురించి. సో ఓకే, సో ఇప్పుడు దాన్ని ఏదైతే వేర్లు ఉంటాయో అవి కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఎక్కడో ఒక చోట అయితే ఉండొచ్చు అది మొత్తం సైడ్, కానీ ఇప్పుడు లోపల దిగాలంటే ఇబ్బంది అవుతుంది, <laughs> అందుకని దిగట్లేను. సో ఓకే, సో ఏదైతే మన తమ్ముణ్ణి, ఆ పొట్టి తమ్ముణ్ణి మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్న వాళ్ళు సో ఫాలో కావండి. సో మంచి మంచి టిప్స్ అయితే అందిస్తాను. ఇంకా చిన్న చిన్న ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని మీకు షార్ట్ వీడియో ద్వారా నేనైతే వివరిస్తానన్నమాట ప్రతిరోజు. అంటే మనకు చిన్న చిన్న సమస్యలు వెంటాడుతున్నాయి కదా, సో వాటిని ఓకేనా. ఏదైనా సమస్య ఉంటే కామెంట్ చేయండి, దాని గురించి నేను రివీల్ చేస్తాను. So okay, bye. So like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.